Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఓ ప్రధాన అంశం, అక్కడ కేకలు ఇక్కడ కేకులు, హోమ్ మినిస్టర్ కలయిక అనే అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల రాజకీయం హాట్ హాట్ టాపిక్గా మారింది. ఒకవైపు వెన్నుపోటు కార్యక్రమం, వెన్నుపోటు దినము అంటూ వైకాపా నాయకులు దూసుకు వెళ్తూ ఉన్నారు. అసలు పులివెందుల నియోజకవర్గంలోని ఏడు మండలాల నాయకులు, ఏడు మండలాలకు చెందిన కార్యకర్తలు, ఏడు మండలాలకు చెందిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఏడు మండలాలకు చెందిన ప్రముఖ నాయకులు ఇది యుద్ధ ప్రాతిపదికన ఎంతో ప్రిస్టేజ్గా తీసుకున్నట్లు ఉంది వెన్నుపోటు దిన కార్యక్రమం. అందులో భాగంగా బాగా జనాలు వచ్చారు అనుకోండి వైకాపా పిలుపు మేరకు, అది ఎంపీ అవినాష్ రెడ్డి పిలుపు మేరకు. అయితే ఈ కార్యక్రమం సక్సెస్, బ్రహ్మాండమైన సక్సెస్ అనుకోండి. బాగా జనాలు వచ్చారు, కార్యకర్తలు, నాయకులు. ఇది పక్కన పెడితే ఇంకొక కార్యక్రమం కొనసాగింది. ఇది ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వైకాపా నేతలు, కార్యకర్తలు అందరూ చేపట్టిన ర్యాలీ కార్యక్రమం. ఈ ర్యాలీ కార్యక్రమం భారీ జనాలు. ఈ విషయాన్ని పక్కన పెడితే అనంతరం సాయంత్రం సాయంత్రం పులివెందుల నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అందుబాటులో లేకపోవడం వల్ల మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి సతీమణి అయినటువంటి లతారెడ్డి లతారెడ్డి కూడా ఓ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమం ఏమిటి అంటే, ఏడాది కావస్తూ ఉంది, ఏడాది దాటింది. ఏడాది దాటిన సందర్భంగా మన విజయాలు, మన ఘన విజయాలు అందరి దృష్టికి తీసుకుని వెళ్ళాలి. మనం ఏం సాధించాం, ఏ విధంగా అయినా ఏ విధమైన పథకాలు ప్రవేశపెట్టాం, ప్రజలు మనకు ఎందుకు పట్టం కట్టారు, ప్రజలు బాగా మనల్ని నమ్మినందుకే కదా మనకు ప్రజలు పట్టం కట్టారు. అందులో భాగంగా మన ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన ఏడాది కావస్తున్న సందర్భంగా పులివెందుల తెలుగుదేశం కార్యాలయంలో మారెడ్డి లతారెడ్డితో కేకు కట్ చేసి కట్ కట్ చేపించారు స్థానిక తెలుగుదేశం నేతలు. ఈ విధంగా ఒకవైపు కేకు, ఒకవైపు కేకలు. కేకలు ఎవరు అంటే వైసీపీ నాయకులు. అసలు వీళ్ళు ఏడాది వచ్చింది ఏమీ చేయలేదు అని నినాదాలు. సిక్స్ అదే ఆరు పథకాలు, ఆరు పథకాల్లో ఫెయిల్యూర్ అని ప్రజల దృష్టికి తీసుకుని తీసుకువెళ్లేందుకు పులివెందుల్లో ఓ జన కార్యక్రమం జరిగింది. ఆ జన కార్యక్రమంలో సక్సెస్ వాళ్ళు అయ్యారు. అటు తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేకు కట్ చేసే అంశం, ఈ కేక్ కట్ చేసే అంశం విషయంగా లతారెడ్డి పాల్గొని ఈ విషయాన్ని కూడా సక్సెస్ చేసుకుంటూ చేశారు. అటు తర్వాత కేకులు, అటు తర్వాత కేకలు పక్కన పెడితే పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు అంటే విజయవాడ హోమ్ మినిస్టర్ కలయిక, విజయవాడ హోమ్ మినిస్టర్తో కలిశాడు అంట. అందులో భాగంగా పులివెందులకు హాజరు కాలేని పరిస్థితి. బీటెక్ రవి సతీమణితో కేక్ కట్ చేశారు. అంటే కేకలు, అటు తర్వాత కేకులు. ఈ కేకల అంశం ఏ విధంగా వచ్చే భవిష్యత్తులో కేకలు వేస్తుందో అనుమానం రాక మానదు. ఎందుకంటే హోమ్ మినిస్టర్ను కలిశాడు ఎవరు? పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి. భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ఏ విధంగా ఉంటుందో పులివెందుల రాజకీయం గురించి ఆలోచించాల్సిన అంశం ఎంతైనా ఉంది అన్నది నా ఈ చిన్న వీడియో.